V nine న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ రామకృష్ణ బీచ్ వద్ద రాముని కళ్యాణానికి డబ్బులు వసూలు చేస్తున్న వారికి మాకు ఎటువంటి సంబంధం లేదని ఒక ప్రైవేట్ హోటల్లో తెలియజేశారు.
విమర్శ జరుగుతుందో ఆ యొక్క విమర్శ నిజం కాదని, అది ఒక కల్పన మాత్రమే, కొంతమంది చేసిన కుట్ర కుట్ర భాగంగా జరగ జరిగిన పరిణామంగా ఆ, మేము తెలుసుకోవడం జరిగింది. అది మీకు తెలియజెప్పడానికే మేము ముందుకు వచ్చామండి. కొండవీటి రామలింగేశ్వర శర్మ గారు మీ యొక్క ఏదైతే మీ యొక్క
దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అపార కరుణాసింధుం అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఈ కలియుగంలో చాలా ఆద్యంతమైనటువంటి ఈ నరసింహ క్షేత్రంలో మన మహావిశాఖ, దీని మహావిశాఖ అంటే మహానరసింహ క్షేత్రం ఉన్నటువంటి మహావిశాఖ నగరం ఇది. ఈ నగరంలో ఆ అయోధ్య రామాలయం మనందరికీ, మీ పాత్రికేయ మిత్రులందరికీ కూడా, పెద్దలకి అందరికీ తెలుసు అయోధ్య రామాలయం విషయం అంతా కూడా. ఆ రామాలయం యొక్క విశిష్టత దానికి ఎంత మనందరం కష్టపడి మన తరపున మన ఆంధ్ర నుంచి కూడా చాలా చాలా పెద్దలందరూ కూడా సహకరించారు, చేశారు. ఆ నమూనా చూడాలి, ఆ రామభద్రుణ్ణి చూడాలి, ఆ రామల ఆ బాలరాముణ్ణి చూడాలి అనుకుంటే అయోధ్య మనం వెళ్ళి ఓపుకున్నంత మట్టుకు అందరం కూడా వెళ్ళి చూసాం. చూడలేని వాళ్ళ యొక్క పరిస్థితి కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, వారందరికీ కూడా ఆ నమూనా ఆలయాన్ని ఈ నరసింహక్షేత్ర సముద్ర తీరాన మన విశాఖ నగరంలో ఈ అయోధ్య రామాలయం నమూనాని ఇక్కడ పెడితే తూర్పుగా కూడా మాకు బాగా బాగుంటుంది. విశాఖ అంటే ఐశ్వర్యప్రదం. ఎవడైనా లేనివాడు వస్తే ఐశ్వర్యవంతుడు అయిపోతాడు. ఎంచేతంటే నరసింహం అంత మహా ఐశ్వర్యం ఇచ్చేవాడు నరసింహుడు. అలాంటి నరసింహ క్షేత్రంలో అయోధ్య రామాలయం పెట్టాలని పెద్దలందరూ, కమిటీ వారు అందరూ కూడా నిర్ణయిస్తే దానికి మూలంగా వచ్చి యంత్రాన్ని స్థాపించి ప్రారంభించాను నేను. నాది తుని, కాకినాడ జిల్లా తుని. నా పేరు కొండవీటి రామలింగేశ్వర శర్మ. ఇది ఇరవై తొమ్మిది
మే ఇరవై రెండు.
మే మే ఇరవై రెండో తారీఖుని దీన్ని స్థాపించడం జరిగింది. అలాగే రాముల వారి యొక్క కళ్యాణం ఏ యుగమైనప్పటికీ కూడా రాముడు మనకి త్రేతాయుగంలో ఉన్నప్పటికీ కూడా మన కలియుగంలో ఉన్న రాముడు ఎప్పుడూ కూడా ధర్మానికి ప్రతిరూపం. రామో విగ్రహవాన్ ధర్మ. అంచేత ఆ బాలరాముడిని ఇక్కడ తీసుకొచ్చి బాలరాముడు గారి ఉంచకుండా పట్టాభిషేకం చేసి అయోధ్య రాముడిని సీతారామ కళ్యాణం చేయాలనేటువంటి సంకల్పంతో మీ విశాఖ నగర ప్రజల యొక్క భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఈ కళ్యాణాన్ని ప్రారంభించాలనే సంకల్పం కమిటీ వారు చేశారు. మా బ్రాహ్మణ బృందం భద్రాచలం బ్రాహ్మణ బృందం అంటే భద్రాచలంలో ఉండేటువంటి మా శిష్య గణం, ఆ గణం అంతా కూడా బ్రాహ్మణ బృందం అంతా కూడా వచ్చి ఇరవై తొమ్మిదవ తారీఖు ఉదయం
ఆ ఉదయం.
జలాలతో ఉపనిషత్ పారాయణతోటి రామ సుందరకాండ పారాయణతోటి స్వామివారికి సహస్రధారాభిషేకం జరుగుతుంది. అలాగే సాయంత్రం సూర్యాస్తమయం, అవాళ జయవారం అంటే మంగళవారం, నక్షత్రం పునర్వసు. అంచేత పునర్వసు రామచంద్రమూర్తి యొక్క జన్మ నక్షత్రం, అది మనందరికీ మీ అందరికీ కూడా బాగా తెలుసు. అంచేత ఆ రోజుని ఏడు యాభై తొమ్మిది నిమిషములకు సీతారాముల వారికి సుముహూర్తం, అంటే పాణిగ్రహణంలో వివాహంలో సుముహూర్తం ప్రధానమైనది కాబట్టి ఆ సుముహూర్తానంతరం కళ్యాణం పూర్తి అయిన తర్వాత భక్తులందరికీ కూడా తీర్థ ప్రసాద వితరణ జరుగుతుంది. అంచేత మీ ద్వారా విశాఖ నగర ప్రజలకి భక్తులకి యావన్ మంది అశేష జనవాహినికి చెప్పే విషయం, మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ రామ అనేటువంటి అక్షరాలు రెండే, నారాయణాక్షరంలోంచి రా, మా నమశివాయ అనే పంచాక్షరి అక్షరంలోంచి మా, అంచేత రాముడు అందరి వాడు.
అంచేత రాముడికి వీడు రాలేదు, వాడు రాలేదు, వీడు ఏమి ఏమి ఉండవు. నాలాంటి వాడికి ఏదో వ్యత్యాసం ఉంటుంది, నేను ఇక్కడ కూర్చున్నాను కదా అని. ఇది ఇప్పటికీ కూడా ధర్మం నిలబడుతుంది. దానికి జగత్తుకి నేత్రాలు ఎవరయ్యా అంటే మీరే. నేను ఎక్కడ వాగినా ఏమో చేసినా అదేం కనిపించదు. మీరు వచ్చి వచ్చి చేస్తేనే ఆ యొక్క ఏదే ఈ కలియుగంలో పూర్తిగా మీ ద్వారా బాగా ప్రచారం జరుగుతుంది జరుగుతుంది కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి భక్తులందరూ కూడా విచ్చేసి తరించవలసిందిగా కోరుతూ మీ అందరికీ కూడా ఆ సీతారామచంద్రుల కటాక్షంతో నూరేళ్లు విశాఖ మొత్తం యావత్ జగత్తు కూడా రామ ఆశీర్వచనంతో సుఖంగా ఉండాలని ప్రార్థిస్తూ శుభం భూయాత్.
ఆదివారం నాడు సాయంత్రం ఫోన్ వచ్చిందండి. ఫోన్ వచ్చి మీరు రెండు వేల రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు టికెట్ మీరు నిర్ణయించి మీరు కళ్యాణాన్ని నిర్వహిస్తున్నారట కదా, మా పర్మిషన్ మీరు తీసుకోకుండా ఎవరిచ్చారు మీకు ఆ హక్కు అని అడిగారండి. మేము అసలు ఇంకా ప్రెస్ మీట్ మేము పెట్టలేదండి. మేము కళ్యాణానికి ఇరవై తొమ్మిది అని కళ్యాణం అనుకున్నామండి. కళ్యాణం కూడా ఎలా చేస్తాం, ఏ రకంగా చేస్తాం అన్నది మేము అనుకున్నాం. మేము ఇంకా ప్రెస్ మీట్ పెట్టి రిలీజ్ చేయాలని అనుకుంటున్నామండి, ఇంకా రిలీజ్ చేయలేదండి అని చెప్పాను. అయితే మీరు మీరు ఆ టికెట్లు అమ్మినట్టు మాకు సమాచారం ఉందండి. మేము టికెట్లు గట్రా అమ్మలేదండి. అమ్మితే మీకు మీరు రోజు చూపించండి. మేము మేము ఇంకా ఆ గుడి ఓపెనింగ్ గుడి ఓపెనింగ్ ఎలాగైతే ప్రెస్ మీట్ పెట్టి మేము అందరికీ ప్రారంభోత్సవాన్ని తెలియపరిచామో అలాగే పాత్రికేయ మిత్రులకు ముందు ప్రెస్ మీట్ పెట్టి ఆ మేము కళ్యాణం గురించి ఆ మేము ఇద్దామని అనుకున్నామండి. ఇంకా అది ఇంకా ఇంకా ఏమీ లేదండి అని అదే చేసి మీరైతే మాకు భద్రాచలం వారికి అదే సీతారాముల దేవస్థానం వారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మా దేవస్థానానికి మీ రాముల వారి మీ అయోధ్య రామ మందిరానికి ఎటువంటి సంబంధం లేదని మీరు ప్రెస్ మీట్ గా పాత్రికేయుల ముఖంగా మీరు తెలియజేయండి. మా వంతుగా మేము చేయాల్సింది మేము మేము నోట్ రిలీజ్ చేస్తున్నాం అని అన్నారండి. నిన్న ఉదయం మాకు ఫోన్ వచ్చిందండి. ఫోన్ వచ్చి మీ మీద ఇలాగా దేవాదాయ ధర్మాదాయ శాఖ వాళ్ళు భద్రాద్రి ఆ దేవస్థానం వాళ్ళు ప్రెస్ నోట్ రిలీజ్ చేశారండి, మీరు ఇలాగా చేశారని. మేమైతే చేయలేదండి. వాళ్ళకి వివరణ కూడా ఇచ్చాము. ప్రెస్ మీట్ పెట్టడానికి నేను అందుబాటులో లేనండి. వాళ్ళకి నిన్న అదే చెప్పాను. నేనైతే ఇవాళ రాత్రి లోపల ఏదో ఒక టైంలో నేను వస్తానండి. పొద్దున్న పాత్రికేయ మిత్రులకి ఆ ప్రెస్ మీట్ పెడతానని మేము చెప్తానని చెప్పానండి. మీకు రా రా సుబ్బయ్య అనే వ్యక్తి పాత్రికేయ మిత్రుడు అని చెప్పి మా డిజైనర్ తో ద్వారా ఆ అది కంప్లీట్ గా సిఏ గారికి సబ్మిట్ చేసామండి మేము. ఆ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి కొంత అమౌంట్ ఇచ్చి వాళ్ళ విచారణలో, పోలీసు గారి విచారణలో తెలుస్తుందండి అది. అది చేసి వాళ్ళు ఈ యొక్క రామ మందిరాన్ని, ఈ ఈ యొక్క శ్రీ గరుడ అయోధ్య రామ మందిరాన్ని, ఈ యొక్క రామ మందిరం తాలూకా ఈ రెండు నెలల బట్టి నుంచి మీ ఇచ్చిన సహకారాన్ని మొత్తం అందరినీ కూడా తప్పుదోవ పట్టించారండి. దా ఆ వాళ్ళే కనుక్కుని చేశారండి. వాళ్ళ దగ్గర అయితే ప్రూఫ్స్ ఉన్నాయండి. ఏదండి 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 డిజైన్ మేము మేము చేయించింది డిజైన్ మాత్రం మేమే చేయించామండి. కొండవీటి ఇది ఫస్ట్ చేయించింది ఇదండి. వాళ్ళు యాడ్ చేసి వాళ్ళు యాడ్ చేసి కిందన ఆ ఇవన్నీ డిస్ప్లే చేసి తప్పుదోవ పట్టించారండి. ఇది ఒక మీరు పాత్రికేయ మిత్రులు అందరూ గమనించాల్సిందిగా మేము కోరుతున్నాం. పండితులు పండితులు చేరండి కాదండి, చూసుకోండి, మేము మేము పెట్టింది కాదండి ఇది. ఆ యాడింగ్ ఉన్నది కదండి, ఆ యాడ్ వేరే ఏజెన్సీకి ఇచ్చారండి. అతని దగ్గర అతను తీసుకున్నారో మరి ఏం చేశారో తెలీదు. ఆ ఆ యొక్క దాంతో అతను చేసేటండి. అతని మీద కేసు కూడా ఇప్పుడు మేము మీ మీ ముఖంగా తెలియపరిచి మేము కేసు ఫైల్ చేయాలని మేము నిర్ణయించుకున్నాం. ప్రాంతానికి చెందిన వాడిని నేను నేను అవ్వడంతో మీ యొక్క సహకారంతో ఈ యొక్క పేరు ప్రఖ్యాతలు అయితే రావడం జరిగిందండి. మేము చేసింది భక్తుల గురించే చేసామండి. వ్యాపారం వ్యాపారం గురించి చేసేలా ఉంటే అందరు అందరికీ ఎగ్జిబిషన్లు ఎక్స్పోలు పెట్టినట్టు రెండు వందలు నూట యాభై రూపాయలు పెడతాం కదండి. మేము పెట్టింది మేము పెట్టింది కేవలం ఓ రామ మందిరం తాలూకా రామ మందిరం తాలూకా ఒక మెయింటెనెన్స్ కి వా వారి యొక్క సౌకర్యాల నిమిత్తం అక్కడ ఆ ప్రాంగణానికి సౌకర్యాల నిమిత్తం వరకు పెట్టాం తప్ప ఏ ఏ యొక్క దురుద్దేశంతో మనం పెట్టింది కాదండి. ఇంకొక విషయం ఏంటంటే రామభక్తిని పాడు చేసి రాముల వారి పేరుని ఆ మేము ఉపయోగించుకునే డబ్బు సంపాదించుకోవాల్సిన అవసరం మాకైతే లేదండి. ఇంకొక విషయం ఏంటంటే అందరికీ అందరి అంద అందరు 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 అందరికీ అందుబాటులో ఈ యొక్క రామ మందిరాన్ని చూసి తరిస్తే తరించాలన్న కోరికతో నేను చేశానండి. మే ఆ ఆ యొక్క కోరికను కూడా మీ పాత్రికేయుల ముందుగానే ముందస్తుగా పెట్టిన ప్రెస్ మీట్ లో నేను తెలియపరచడం జరిగిందండి. ఇప్పుడు దే ఇప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టారు సార్ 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 దేవుడికి నైవేద్యం దేవుడికి నైవేద్యం పెట్టారో లేదో అన్నది అక్కడ పంతులు గారిని అడిగితే తెలుస్తుంది, మీరు గుడికి వస్తే తెలుస్తుంది. ఇది ఒక విషయం ఒక విషయం అండి ఒక విషయం అండి టాపిక్ టాపిక్ దాని గురించి కాదండి. ఒక విషయం మీరు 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 అడిగిన దానికి ప్రతి దానికి ఆ, ఐదు ఐదు సంవత్సరాల నుంచి చేస్తానండి. ఏదండి? ఆ, అదే మూడు మూడు సంవత్సరాల నుంచి.
పరిస్థితి కనిపిస్తుంది.
దాని
మరి అంతా కూడా భక్తి
భక్తి ముసుగు ఏంటండి? భక్తి ఇప్పుడు భక్తి భక్తి అలా కాదండి. బ- ఆ?
స్వామి, మీ డౌట్ ఏంటి చెప్పండి.
చెప్పను, స్క్వేర్ ఫీట్ ప్రకారంగా మా అకౌంట్స్ వాళ్ళు చూసుకుంటారండి, అకౌంట్స్ ప్రకారంగా తీసుకుంటామండి. ఏదండి? ప్రసాదం కౌంట్ పెట్టి అలా కాదండి, ప్రసాదం కౌంటర్ పెట్టి చేసిందే కదండి చేస్తున్నాను. అది నేను నేను ఇక్కడికి ఇక్కడికి వచ్చింది ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం మీ యొక్క మీ యొక్క ప్రశ్నకి జవాబు ఇవ్వడానికి కారణం ఏదైతే ఉందో ఆ విషయం మనం చెప్పాం. తెలియజేయడానికి గల కారణమే మీరండి. మీతో మాకు ఇబ్బంది అయితే మేము ఎందుకు వస్తామండి? అలా కాదండి. ఇప్పుడు మీకు మీకు నిన్న అందుబాటులో లేకపోవడం వల్ల ఈ ఈ కొద్దిగా వచ్చి చూసి తరించే విధంగా ఉండడానికి నిర్ణయించుకున్న తప్ప రుసుమనే మాట నేను ఇంకా నిర్ణయించు చేసింది కాదండి. ఇది ఒక అపోహ, ఇది ఒక ఆ దుష్ప్రచారం చేశారు తప్ప ఇది ఒక మా మా యొక్క ఆలోచన కాదు. మీ యొక్క మీరు నా యొక్క ఆలోచన అయ్యేటట్టు ఉంటే నేను రెండు వందల రూపాయలు ఇంటి దగ్గర ముందు రుసుము తీసుకుని ముందును డబ్బులు పరంగా అయితేనే దయచేసి అయితే అది అది ఒకటి తెలుసుకోవాలని నేను.